అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా కందుకూరు నియోజకవర్గంలో నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం బాగా బాగా కార్యకర్తల సహాయ సహకారాలతో బ్రహ్మాండంగా చేసుకుంటాను. దానిలో భాగంగా ఈరోజు రేపు జనవరి పద్దెనిమిదవ తారీఖున జరగబోయే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమంలో నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్ అభిమానులు అందరూ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే రక్తదాన శిబిరంలో కూడా పాల్గొని మన ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఈ రక్తదానం అనేది మహాదానం, పక్కవాడి ప్రాణాలు కాపాడుకునే కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారి సేవలు ఈ ప్రపంచంలోని తెలుగువారు ఎక్కడున్నా కూడా ఆయన్ని ఒక రాముడుగా, కృష్ణుడుగా మనం అందరం కూడా డైరెక్ట్గా దేవుళ్ళని చూసామో చూడలేదు, కానీ ఆ దేవుళ్ళందరినీ కూడా రామారావు గారిలో చూసుకుంటూ ఉంటాం. అటువంటి మహానుభ మహానుభావుడు వర్ధంతి కార్యక్రమం మేము కొత్తగా ఎమ్మెల్యేగా ఈ ఎమ్మెల్యేగా ఆయన వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. అటువంటి మహానుభావుడిని ఈ తెలుగు ప్రజలు జీవితాంతం కూడా మర్చిపోకుండా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం పార్టీ తరఫున. అలాగే ఈ కార్యక్రమాన్ని కూడా జయ విజయవంతం చేయాలని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే పత్రికా సోదరులు మీ ద్వారా కూడా నియోజకవర్గ ప్రజలకు తెలిపేదానికోసమే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనన్నిటికీ వచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులకు, అలాగే వివిధ భాగాల తెలుగుదేశం.